ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
మంగళవారం వెలువడిన సివిల్స్ ఫలితాలలో రెండు తెలుగు రాష్ట్రాలలోని అభ్యర్థులు సత్తా చాటారు. 2-3 ప్రయత్నాలలో కొందరు విజయం సాధిస్తే తొలి ప్రయత్నంలోనే మరికొందరు సివిల్స్లో మెరిశారు. అయితే ఈ ఫలితాలలో పాలమూరు జిల్లాకు చెందిన ఓ యువతి తొలి ప్రయత్నంలోనే ఆల్ ఇండియాలో థర్డ్ ర్యాంక్ సాధించి వారెవ్వా అనిపించింది. మరో విషయం ఏంటంటే తొలి ప్రయత్నంలోనే ఈ అమ్మాయి జాతీయ స్థాయిలో 3వ ర్యాంకు సాధించడం విశేషం. ఇంతకు ఆల్ ఇండియాలో థర్డ్ ర్యాంకు సాధించిన ఈ అమ్మాయి ఎవరు, ఆమె సక్సెస్ స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇదిగో మీరు చూస్తున్న ఈ అమ్మాయే సివిల్స్లో ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ సాధించి సత్తా చాటింది. ఈమె పేరు దోనూరు Ananya Reddy. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం పొన్నగల్ గ్రామానికి చెందిన ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచే చదువులలో చాలా చురుగ్గా ఉండేది. నాన్న సెల్ఫ్ ఎంప్లాయ్, అమ్మ గృహిణి. ఇంటర్ పూర్తయిన తర్వాత ఢిల్లీ యూనివర్సిటీ అనుబంధ కాలేజీ మిరండా హౌస్లో జియోగ్రఫీలో డిగ్రీ పూర్తి చేసింది. ఇక చిన్నప్పటి నుంచి సమాజ సేవ చేయాలని తపన ఉండడంతో ఆమె సివిల్స్పై దృష్టి సారించింది. ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టి హైదరాబాద్లోనే సివిల్స్ కోచింగ్ తీసుకున్నారు. ఇక ఆంథ్రపాలజీ ఆప్షన్ సబ్జెక్టుగా ఎంచుకొని పకడ్బందీగా ప్లాన్ ప్రకారం చదివింది. రోజుకు దాదాపు 14 గంటల వరకు చదివిందట Ananya Reddy. తల్లిదండ్రుల సపోర్ట్, స్నేహితుల ప్రోత్సాహంతో కష్టపడి కాకుండా ఎంతో ఇష్టంగా చదివింది. ఇక మంగళవారం వెలువడిన సివిల్స్ ఫలితాలలో దోనూరు Ananya Reddy జాతీయ స్థాయిలో 3వ ర్యాంకుతో సత్తా చాటింది. ఆల్ ఇండియాలోనే 3వ ర్యాంకు రావడంతో ఆమె మురిసిపోయింది. అనంతరం అనన్య మాట్లాడుతూ ఈ ఫలితాలలో థర్డ్ ర్యాంకు వస్తుందని మాత్రం నేను అస్సలు ఊహించలేదని, ఈ ర్యాంకు రావడం నాకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. అయితే సివిల్స్కు ప్రిపేర్ అయ్యే క్రమంలో నేను రోజుకు 14 గంటల వరకు చదివానని దోనూరు Ananya Reddy అన్నారు. చూశారుగా, ఓ పేదింటి పిల్ల బాగా చదువుకొని సమాజ సేవ చేయాలని చిన్నప్పటి నుంచి ఓ కోరిక. దీనికోసం ఏదైనా చేయాలని కలలు కని అలాగే వదిలేయలేదు. అందుకు తగ్గట్లుగానే బాగా శ్రమించి ఇదిగో సివిల్స్లో ఆల్ ఇండియాలోనే థర్డ్ ర్యాంకు సాధించి వావ్ అనిపించింది. ఈ పాలమూరు మట్టిబిడ్డ సాధించిన విజయం గురించి ఇప్పుడు దేశమంతా చర్చించుకుంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.